హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనము, కుడివైపునకు ఎడవైపునకు నీవు వ్యాపించెదవు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడను గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడను గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే కుడివైపునకు ఎడమవైపునకు నీవు వ్యాపించెదవు. దేవుడు మనకి సమృద్ధికరమైన జీవితాన్ని ఇస్తున్నాడు. మనం ఉన్నదానికన్నా దేవుడు మనకి అత్యధికంగా మన చుట్టూరా మనకి ఇంకా సమకూర్చుకునే శక్తిని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని మనకి ఇచ్చినాడు. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో ప్రతిదీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నువ్వు ఎప్పుడైతే చేసి ప్రార్థించి ముందుకు వెళ్తావో దాంట్లో నీకు విజయము కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో సమస్తం మీద మనం అధికారము పొందుకుని ఉన్నాము. ఎలాగా? ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు సమస్తాన్ని జయించినాడో ఆయన్ని విశ్వసించున్నామో ఆ జయించిన అనుభవాన్ని మనలోనే పెట్టేస్తున్నాడు. కాబట్టి ఏది నీకు అసాధ్యము కాదు, సమస్తమును నీకు సాధ్యమే. హల్లెలూయా. ఈ రోజున ఈ వాగ్దానం తీసుకుని మనం ప్రార్థించే ప్రతిదీ మనం పొందుకొనుగాక. ఆమేన్. నీ జీవితంలో ఈ రోజు వరకు ఏదైతే అసాధ్యంగా ఉందో ఈరోజు అది సాధ్యపడునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. స్తోత్రం. మహోన్నతమైన దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. వీడియో చూస్తున్నారు తండ్రి, ఎవరికి ఏదైతే సహాయం కావాలో నాకైతే సమస్తం తెలియదు కానీ దేవా, నువ్వు సమస్తం తెలిసిన వాడు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఏ విషయాలు అయితే తండ్రి జయించలేకపోతున్నారో తండ్రి, ఈ వాగ్దానం తీసుకుని తండ్రి నీ వైపు విశ్వసించి ప్రార్థించక తండ్రి, వారు విశ్వసించి ప్రార్థించే ప్రతి ఒక్క దాంట్లో తండ్రి వారి విజయం పొందుకునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. అడుగు వాటి కంటే ఊహించేవాడిని అత్యధికంగా ఇస్తున్నారు తండ్రి. ఈ రోజు తండ్రి ప్రార్థన చేశారు అత్యధికంగా పొందుకొనుగా కానీ ప్రవచిస్తాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.